ఏలూరు నగర కార్పొరేషన్ పరిధిలో ఖాళీ స్థలాలపై చాలా పెద్ద మొత్తంలో కార్పొరేషన్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి శాసన సాక్షిగా మాట్లాడారు. రాష్ట్రంలో ఏ కార్పొరేషన్లో లేని విధంగా ట్యాక్సీలు వసూలు చేయడం లేదని అన్నారు. అయితే ఏలూరులో ఒక్కచోట మూడు ఆరు రెట్ల వరకు ట్యాక్సీలు వసూలు చేస్తున్నారని తెలిపారు. ఏలూరు నగర కార్పొరేషన్లో ఆదాయం పెంచుకోవడానికి ఈ విధంగా వసూలు చేయడం మంచి నిర్ణయమని అన్నారు.
గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏలూరు కార్పొరేషన్కి సంబంధించి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ని కంపల్సరీ అని రిజిస్టర్ ఆఫీసర్కి లింక్ చేసి కార్పొరేషన్ ద్వారా మూడున్నర సంవత్సరాలది కలెక్ట్ చేస్తున్నారు అధ్యక్ష. మరి ఇది నేను వెరిఫై చేస్తే రాష్ట్రం మొత్తం మీద అన్ని కార్పొరేషన్లోనూ చేయట్లేదనేది తెలిసింది. అనేక మా గ్రామాలు విలీనమైన తర్వాత వేకెంట్ ల్యాండ్ అనేది అనేకమైన చాలా చోట్ల ఉన్నాయి. దీని మీద ట్యాక్స్ కలెక్ట్ చేసేటప్పుడు బిల్డింగ్ ఉన్నదానికంటే ఒక్కొక్క చోట ఒక రెట్టు, ఒక్కొక్క చోట మూడు రెట్లు, ఒక్కొక్క చోట ఆరు రెట్లు కూడా అధికంగా ఉంది. ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్స్ చేసి మనకు ఆదాయం కావాలి కాబట్టి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. దాన్ని మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాని దగ్గర నుంచి కలెక్ట్ చేసి ఏదైతే బిల్డింగ్స్కి ఎంతైతే వేస్తున్నారో అదే వేకెంట్ ల్యాండ్ కూడా సమానంగా వేస్తే మనకు కూడా ఆదాయం ఎక్కువ వస్తుంది అధ్యక్ష. లేకపోతే మనకి రిజిస్ట్రేషన్ లేకపోయి ఆదాయం కూడా తగ్గిపోయే అవసరం ఎంతైనా ఉంది. దీన్ని పునఃపరిశీలించి దీని మీద ఏదైతే zero point five percent collect చేస్తున్నారో దాన్ని తగ్గించి బిల్డింగ్స్ షెడ్స్కి ఏదైతే వేస్తున్నారో అదే ట్యాక్స్ వేస్తే మనకు ఆదాయం వచ్చేటట్టు ఉంటుంది. లేకపోతే దీంట్లో అవినీతి కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మూడు వందల గజాలకు వచ్చేసరికి బిల్డింగ్ ఉంటే పన్నెండు వేలు పడుతుంది, ఒక్కో చోటన వచ్చేసరికి అదే ముప్పై వేల నుంచి అరవై వేల వరకు కూడా వేకెంట్ ట్యాక్స్ పడుతుంది. దీని మీద పునఃపరిశీలన చేయవలసిందిగా మీ ద్వారా మంత్రివర్యులను కోరటం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే.